Hello friends, welcome back to our channel veekshu ideas &vlogs అండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి అంటే ఇంకా చెల్లి వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళనైతే ఇంటికి పిలుద్దాం అనేసి ఇదిగోండి మార్నింగ్ చేపల దుకాణంకి అయితే వచ్చామన్నమాట.
మీ ఫోన్పే నెంబర్ చెప్పమ్మా. ఒక నిమిషం అమ్మా.
అయిపోయిందా మంది తీయడము?
ఎంత పడాలి రారా 33 పేరాలంటే.
చేపలు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మటన్ దగ్గరికి అయితే వచ్చాము. అలా వెళ్తుంటే ఇదిగోండి మటన్ అనమాట.
అది ఇప్పుడు దుమ్ము అయిపోద్ది కదా.
మా వారు పలకార చేస్తున్నారు. తెలవ డ్రైవింగ్కి వచ్చాను నేర్చుకోనీకి స్కూటీ. సో ఇక్కడైతే మటన్ అనమాట. నెక్స్ట్ 1 కిలో వచ్చేసి 1000 రూపీస్ అంట.
అంత పెద్దదా? అదే అర కిలో అయిపోద్ది.
ఇంకా హాఫ్ కిలో తీసుకున్నాం, ఎందుకంటే ఇంకా ఆల్రెడీ చేపలు తీసుకున్నాం.
తీసిండి, మూలుగు వద్దులేండి, మూలుగు వద్దులేండి, తీసిండి.
ఏంటి ఏటట
మటన్ మటన్ వేసేయండి మంచిది.
మటన్ మంచిది వెయ్యండి మళ్ళా. సో ఇదిగోండి ఫ్రెష్ది అనమాట, కట్ చేశారు మార్నింగ్ అని. మా కోసం అయితే హాఫ్ కేజీ. హాఫ్ కేజీ ఎంత? హాఫ్ కేజీ ఎంత? 500 అనుకోను.
మేము.
ఇప్పుడు వచ్చేసి నేనైతే వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ మా విక్కీ చూడండి గిన్నెలు అయితే చక్కగా తోమేస్తుంది. ఇక్కడ పెట్టాను లేదు, స్టూల్ ఒకటి వేసేసుకుంది కింద. ఇప్పుడు ఎవరు వస్తారు చెప్పు, ఎవరు వస్తారు చెప్పు? వాళ్ళ కోసం ఏం చేస్తున్నాం మనము? చికెన్ లేదు, పెసరపప్పు పెట్టానమాట. పప్పు చేప అప్పుడు చేస్తాను కదా షార్ట్ వీడియోలో. సో చేపలన్నీ ఫ్రై చేసి ఇదిగోండి ఇక్కడ పెట్టానండి. సో చేపలన్నీ ఫ్రై చేసి పెట్టాను. ఇంకొన్ని అవుతున్నాయి అనమాట. రెండు రకాలు అయిన కర్రీ అది చేస్తున్నాను. దాని ముందే చెప్పేశారు ఎక్కువ ఏం వండకు మనమే కదా అని అన్నారనమాట. చేసుకున్నాను. మసాలా అంతా గ్రేవీ అయితే రెడీ చేసుకున్నానండి. ఇక్కడ టమాటా అండ్ ఆనియన్ పేస్ట్ అనమాట. ఇది ఇంకా అల్లం తెల్లుల్లి పేస్ట్. ఇంక ఇప్పుడు ఆనియన్స్ అవన్నీ తీసుకుని వచ్చారు. ఇదిగోండి ఇట్లా ఇదిగోండి నా వంట అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు మా చెల్లి వాళ్ళ గురించి అయితే వెయిటింగ్ చేస్తున్నామండి. సో వాళ్ళు వచ్చేసరికి నేనైతే వంట చేసేసాను అనమాట. వాళ్ళు ఇంకా వచ్చి వంట చేస్తాను అన్నది, కానీ వద్దులే అనేసి నేను చేసేసాను. వాళ్ళ గురించి వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట, ఎప్పుడు వస్తారా అనేసి. ఇక్కడైతే నువ్వులు దంచుతున్నారు. ఇవి బ్లాక్ నల్ల నువ్వులు అంటారు కదా అవి, ఇవి తెల్లగా వస్తాయి కదా, ఇవేనండి నల్లగా ఉన్నదంతా. ఇంక ఇదిగోండి విక్కీ అయితే మార్నింగ్ లేచిన నుంచి పనులు పనులు చేస్తూనే ఉన్నారు. ఇంక ఇక్కడైతే నువ్వులనే దంచుతున్నారు అనమాట. ఇవి ఇంకా కొన్ని ఇంకా తీసుకు. సో ఇంకా మార్నింగ్ నుంచి అయితే రెడీ అవ్వలేదు అనమాట. కొంచెం ఫేస్ వాష్ అది చేసుకొని అయితే వస్తాను.
ఏంటి ఫేస్ అంతా పసుపు పసుపుగా ఉంది?
సో ఇదా, సో ఇందులో మనకి పసుపు ఉంటుందండి, అంటే టర్మరిక్ ఉంటుందన్నమాట. ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తెలుసా. సో ఫేస్ వాష్ చేయడానికి నేను యూజ్.
సో నేనైతే గ్రోయింగ్ ఫోమ్ ఫేస్ వాష్ అయితే యూజ్ చేస్తున్నానండి. అంటే డేలో 2 టైమ్స్ యూజ్ చేస్తే ఇంకా బెటర్ రిజల్ట్ అయితే వస్తుంది. ఎందుకు స్పెషల్గా అంటే ఇందులో సాలిసిలిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి పింపుల్స్ అండ్ యాక్నీకి ఫైట్ చేస్తుంది అనమాట. ఒకవేళ ఎగ్జిస్టింగ్ యాక్నీ ఉంటే కూడా క్లీన్ చేస్తుంది అనమాట. అండ్ లికోరైజ్ నియాసినమైడ్ ఉంటుంది కాబట్టి స్కిన్ని బ్రైట్ చేస్తుంది అండ్ చాలా స్మూత్గా ఉంటుంది అనమాట మన స్కిన్ అనేది. సో ఇవి టర్మరిక్ అండ్ అలోవెరా ఈ రెండు రియల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి 100% సేఫ్ అండి. అండ్ ఇది యూజ్ చేయడం కూడా చాలా చాలా ఈజీ, ఇలా పంప్ చేసుకోవడమే. అండ్ మనకి హ్యాండ్ పెద్దగా టచ్ చేయడం లేదనమాట, జస్ట్ నార్మల్గా వెట్ ఫేస్ పైన ఇలా పంప్ చేసుకుంటే ఆటోమేటిక్గా టర్మరిక్ ఫామ్ అనేది ఇలా వస్తుంది. జస్ట్ ఇలా ఫేస్ పైన మనం స్మూత్గా రబ్ చేసుకోవడమే, స్కిన్ని చాలా డీప్గా క్లీన్ చేస్తుంది అండ్ స్కిన్ క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను ప్రిఫర్ చేయడానికి ఇంకో రీజన్ కూడా ఏంటంటే అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటుంది. If 2 purchase చేస్తే ఈచ్ 199 రూపీస్కి మాత్రమే వస్తుంది. బోత్ అమెజాన్ అండ్ Flipkartలో కూడా మనకి అవైలబుల్గా ఉంది. సో నేను లింక్స్ అనేవి కింద ఇస్తున్నాను, ఒకవేళ కావాలనుకుంటే కనుక లింక్స్ త్రూ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఆఫ్టర్ ఫేస్ వాష్ చాలా హైడ్రేటెడ్గా ఉంటుంది స్కిన్ అనేది. సో బిఫోర్ అండ్ ఆఫ్టర్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అండి. ఒక్క రోజుల్లో 2 టైమ్స్ అలా యూజ్ చేస్తే బెటర్గా రిజల్ట్ అనేది వస్తుంది. నేను ఎక్కువగా నైట్ టైము ఈ ఫేస్ వాష్ చేయడానికైతే చూస్తూ ఉంటాను అనమాట. సో దీంతో పాటు ఒక క్యాప్ వస్తుంది కాబట్టి ఈజీగా యూజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి ఇప్పుడు కిచెన్లో నేను చేస్తున్నానా, వాళ్ళ పిన్ని వాళ్ళు వస్తారనేసి అంటుంది, మమ్మీ నీట్గా ఉండాలి ఇల్లు అంతా నీట్గా ఉండాలి అనేసి ఇల్లు ఏదో తుడిచేస్తుందండి. వాడు టీవీ చూసేసుకుంటున్నాడు, విక్కీ ఏమో మొత్తం తుడుస్తుంది ఇక్కడ. దా పిన్ని వస్తే నీకు చూపిస్తాను నేను, పిన్నికి నీకోసం ఎంత వర్క్
ఫ్రెండ్స్, మా మమ్మీ వంట చేసింది. ఎందుకు నా కిచెన్ చేస్తాను, నా కిచెన్ చేస్తుంది.
ఎండకి ఎలా అయిపోతున్నారంటే పిల్లలు కూడా. నన్ను బొట్టు పెట్టుకెళ్ళు రండి పిన్నోలు రండి. గైస్ వస్తున్నారు ఇప్పుడు,
అరే కోలోరే జరా.
రండి రండి రండి. రే ఏం చేస్తున్నావురా?
ఇదే లేటు.
ఎవరు లేడు? ఎప్పటి నుంచి కాయలు కాసినట్టు ఎండలోనే ఎదురు చూస్తానే ఉన్నాం. అయితే ఓహో ఎవరో బంధువులు వచ్చినట్టు.
నేను కూడా తీసుకొస్తాను
అరే ఎందుకురా లేట్ అయింది సంతు?
ఇదే లేటు కల్లి.
నేను వండిన వంటలన్నీ కూడా ఇప్పుడు దాన్ని చూపిస్తాను.
ఏటుండిందో ఏట ఏటే
చూపించరమ్మి ఇటు రండి గైస్. ఇది కోల్కతా ఫ్లాష్ ఆన్ చెయ్యు.
ఏడు బంగాళదుంపలు వేసింది,
వావ్ అనాలా
చేపల చాలకు బంగాళదుంపలు వేసింది. ఏంటిది
గైస్, కోల్కతా సైడ్ ఇది కంపల్సరీ వేస్తారనమాట. దీనివల్ల చేపకు రుచి అనేది వస్తుంది. ఇది తినిన తర్వాత టేస్ట్ అనేది చెప్పాలి.
చేపల చాలకు బంగాళదుంపలు
చెప్పు ఎలా ఉందో.
ఫ్రెండ్స్ చాలా బాగుంది.
నిజం చెప్పు. ఇదిగోండి గైస్, బాగాలేదా?
బాగాలేదు ఫ్రెండ్స్,
సొంత ఎలాగుందిరా?
బాగుంది.
కోల్కతా స్టైలు. ఇదిగోండి అల్లరి చూసారా?
బాగుంది ఫ్రెండ్స్, వెరైటీగా ఉంది. వాళ్ళు చూడండి
అల్లరి అండి. వీళ్ళైతే ఇప్పుడు తింటున్నారనమాట. ఎలా ఉందో చెప్పండి మీరు ఒక్కొక్కరు ఫస్ట్ ఫస్ట్గా.
టేస్ట్ నాకు అంటే వెరైటీగా ఉంది, చాలా బాగుంది.
వెరైటీగా ఉంది కోల్కతా. సొంత నీకు ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
నిజం చెప్పాలి, అబద్ధాలు చెప్పకూడదు.
నువ్వు అలాగే చెప్పమంటావు.
ఇద్దరు బావలు కూడా లేరండి వీళ్ళు.
ఎవరు లేరండి, బయటికి వెళ్ళారు వాళ్ళు, మేమే అన్నమాట లేడీస్.
సో బాబు అయితే చక్కగా కారం కారం తింటున్నారు. వీడు తిన్నానేసి మళ్ళీ వీడి కోసము ఈ పప్పు అయితే వండాను. ఎలా ఉందో తెలియదు, బట్ షార్ట్లో ఇది వండితే ఏమన్నా తెలుసు, చీచీ అని అన్నారు ఫ్రెండ్స్ అందరూ.
ఆడ గొప్ప అండి, కారమే తింటారు. అవునా?
కానీ టేస్ట్ తెలియదు వాళ్ళకి.
ఇంకటి వేసుకొని లైవ్ లో ఎలాగుందో చెప్తాను మీకే.
ఒకసారి టేస్ట్ చూసి
ఇప్పటి వరకు నేను అసలు వేసుకోలేదు,
అది షార్ట్లో నేను పెట్టానా, పెట్టినప్పుడు అందరూ అన్నారు చీచీ అలా కూడా చేస్తారా.
మీ గురించి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే నచ్చిందని చెప్తా, లేకపోతే లేదు.
నిజం గాయస్, ఎంత బాగుంటుందో తెలుసు అది. ఎప్పుడు మన స్టైల్లే కాదు, అప్పుడప్పుడు వేరే వాళ్ళు కూడా ట్రై చేస్తూ ఉండాలి.
దేవుడా తండ్రి, పప్పులో పెసరపప్పులో చేపలట.
చేపలు కాదు తలకాయ పైకెత్తుదా?
పప్పులాగే ఉంది, ఇంక వెరైటీగా ఎట్లేదు. అవునే,
తలకాయ తిను, నువ్వు కరెక్ట్ తినలేదు. సో ఇదన్నమాట అండి, బాగానే ఉంటుంది ఇట్లా కూడా టేస్ట్ ఇదన్నమాట.
కరెక్ట్గా అంటే పప్పు తిన్నట్టే ఉంది, ఇంకా వెరైటీగా ఏం అనిపించట్లేదు అందులో.
ఇంక ఇక్కడ వచ్చేసి మా చెల్లి అయితే ఆల్రెడీ తనైతే వెళ్ళిపోయిందండి. last video నేను పెట్టాను కదండి నిన్న, సో ఆ వీడియోలో తను లేరనేసి చాలామంది అడుగుతున్నారు కదా. సో తను అప్పటికైతే వెళ్ళిపోయింది, లేదంటే కంపల్సరీ ఇంటికైతే వస్తుంది. ఇంకా వెళ్ళిపోయే ముందు రోజు నేనైతే ఇంకా తనకు భోజనంకి అయితే పిలిచానండి. అండ్ రాము వాళ్ళంటే వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారనమాట, భోజనం టైంకి రావడం లేదు వాళ్ళు. అందుకోసం ఇంకా వీడియోలు అయితే వాళ్ళు అండ్ మా హస్బెండ్ కూడా అయితే ఉండడం లేదనమాట. ఇదండి, ఇంకా తను last video లేరు లేరు అనేసి అడిగారు కదా, సో మా చెల్లి అయితే వెళ్ళిపోయింది. తను ఎక్కడికి వెళ్ళింది అనేది తన వీడియోలో అయితే పెడుతుంది, అప్పుడు చూసేసేయండి. అండ్ ఇక్కడైతే మేము ముగ్గురం కలిసి అండి చక్కగా మళ్ళీ భోజనం అయితే చేస్తున్నాము అండి. అండ్ మా తమ్ముడు, మా చెల్లె, నేను కలిసి చాలా అంటే చాలా మంత్స్ అయిపోయిందండి. మళ్ళీ ఈ మంత్స్ ఇంకెక్కడ అయిపోతాయి, మళ్ళీ ఎప్పుడో ఒక 8 మంత్స్ అయిపోతుంది. మళ్ళీ మేబీ సంక్రాంతికి కలుస్తామేమో, అప్పటి వరకు అయితే ఇంకా కలిసే ఛాన్సే లేదు. నేను కూడా వెళ్ళిపోతాను, సో మళ్ళీ వచ్చే ఛాన్స్ కూడా మరి ఉండదన్నమాట. ఇల్లంతా కూడా బోడిగా అయిపోయింది తెలుసా, చెల్లి వెళ్ళిపోయింది. ఇంకా ఎన్షిక, తర్వాత సహర్ష, వీళ్ళు, మా తర్వాత మా పిల్లలు, వీళ్ళిద్దరూ ఇంట్లో హడావుడి అనమాట. బట్ వీళ్ళిద్దరు వెళ్ళిపోయారు, ఇంకా బోరింగ్ అయిపోయింది. మా తమ్ముడు అంటే ఎప్పుడో ఒకసారి వస్తారు కదా, అంతగా ఉండదు. ఎంతైనా లేడీస్ లేడీస్ అంతే కదా, అక్క చెల్లెలు ఇద్దరు ఉంటే ఇంకా ముచ్చట్లే ముచ్చట్లు.
ఏది ఇక్కడ మా హెన్ష్ తర్వాత మా వీక్షిత వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు ఇక్కడ? ఏం తింటున్నారు? ఇక్కడ చూపించు, ఇన్షీట్ చూపించమ్మా నువ్వు.
Watermelon, watermelon juice,
ఇలాగ బొమ్మలాట్లు ఆడుకుంటున్నారండి చక్కగా.
వాటర్ మెలోన్ ఇంకా
ఇటు చూడు ఒకసారి, ఒక పాట పాడతావు కదా నువ్వు, పాడవమ్మా బావా, అది ఒకసారి పాడవా ప్లీజ్.
అన్నం. నాకు బాబా బాబా.
పడుకొని లేచారండి, అందుకే వీళ్ళ ఫేసెస్ అయితే అట్లా ఉన్నాయి. ఎండాకాలం అయితే ఎంత రెడీ చేసినా పిల్లలు అట్లనే ఉంటారు. సో పిల్లల గురించి ట్రై చేసుకోండి. ఇక్కడ చక్కగా వీలైతే మళ్ళీ బొమ్మలతోనైతే. సహర్ష్ వీడు చూడండి, ఇంకా ఇటు చూడు, ఇటు చూడు, దా దా అమ్మేది అమ్మేది. వాళ్ళ మమ్మీ చికెన్ షాప్కి వెళ్ళింది. వద్దు అది ఆడుకుందాంరా. ఇదిగోండి, ఇంకా ఇప్పుడైతే కళ్యాణ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. వాళ్ళు ఇంకా మొన్న పెళ్ళయింది కదా, వాళ్ళని పిలిచేయడానికి అయితే ఈరోజు చెప్పింది అనమాట. ఇప్పుడు ఇంకా ఇదిగోండి నేను ఇక్కడ నుంచి వెళ్ళాలి. బట్టలన్నీ మడత పెట్టేసుకొని వంట చేయాలన్నమాట. చికెన్ బిర్యానీ ఇంకేమేమి ఉన్నాయి తను చేస్తుంది, చూస్తూ ఉండండి. అయితే ఇంకా ఆ బిజీలో ఉన్నారు పిల్లలు అయితే ఫుల్గా ఆడుకునే బిజీలో. ఇదన్నమాట అండి ఈవినింగ్ టైం ఇది. ఇంకేమైనా అండి ఇప్పుడు ఈవినింగ్ అయింది. మొన్న రీసెంట్గా డ్రాగన్ మొక్క తీసుకుని వచ్చారు. ఇది ఎప్పుడు పెరిగిద్దే లేదో తెలియదు. సో ముందు చూపిస్తున్నాను చూడండి. పెద్దగా అయ్యే వరకు ఉంటే కనుక ఓకే, లేదంటే కనుక ఎంతే ఉంటుంది. బట్ అవ్వాలనేసి అందరూ అనుకోండి. ఫస్ట్ టైం పెడుతున్నాము. ఇదేంటిది?
నేను ఎలా కాదు తీసి వచ్చింది చెప్పులు తీసి ఎలాగన్నా కాలు పెట్టేసి.
గులాబ్ చెట్టు ఏమో అలాగే మా ఎండిపోయింది. షట్, ఏమైంది? దాని సర్వీస్ అయిపోయిందా? ఇంకా గార్డెన్ అంతా మీకు ఒకసారి చూపిద్దాం అనేసి ఇదిగోండి ఇట్లా ఇదన్నమాట. అక్కడ పెట్టేసాం. మీకు ఈసారి వచ్చిందా చూపిలే కదా గార్డెన్ లుక్ కూడా. ఇప్పుడు టైం వచ్చేసి 4 అట్లా అయిపోయింది. ఇంకా మట్టి అంతా తీసేసి అప్పుడు తీసేసి మళ్ళీ వేసాం కదా, ఈ మాదిరిగా ఉంది. ఇంతకుముందు నేను ఇక్కడ మెంతి మొక్కలు ఒడిచాను, బట్ అవి అయితే పోయావండి. ఇది అండమాన్ నుంచి తెచ్చిన చెట్టు, ఇది కూడా ఎండలకు మండిపోతున్నాయి అలాగుంది. కాగడాలు, కనకాంబరాలు, సో కరివేపాకు. ఇది వచ్చేసి ఇదిగోండి దానిమ్మ చెట్టు. నేను అప్పుడు ఒడిచింది. దానిమ్మకాయలు అయితే అవుతున్నాయి, పువ్వులన్నీ కాస్తున్నాయి, కాయలు అవుతున్నాయి కానీ పిట్టలు తినేస్తున్నాయి. ఒక్కసారి చూపిస్తాను చూడండి ఎక్కడుందా. ఇదిగోండి, ఇది నేను టైంపాస్ కుడిచిన చెట్టు. కాయలు అవుతున్నాయి కాబట్టి తినలేకపోతున్నాము, ఇంకా సాగు ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి మబ్బు వేసేసింది ఈవినింగ్. ఈరోజు వర్షం గట్టిగా పడేలాగా ఉంది, ఎండ జిగ్గుమని ఎక్కింది. సో వర్షం అయితే పడేలాగా ఉంది. ఇవి కూడా ఎండిపోతున్నాయండి ఎండలకి. ఇది అలివేరా చెట్టు, మార్నింగ్ అప్లై చేసుకుంటాను నేను, ఇది కూడా బాగుంటుంది. మొత్తం 4 వచ్చాము, రాగానే వచ్చారనమాట మట్టి మీద. సో ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇదనమాట గార్డెన్ కూడా మీకు ఒకసారి లుక్ చూపిస్తాం, ఎందుకంటే తర్వాత మళ్ళీ మేము వెళ్ళిపోతాం కాబట్టి. కదా ఇదనమాట వంటలు తిండి ఇంకా అవే ఉంటాయి విలేజ్ వచ్చిన తర్వాత కూడా. ఇంకేమైనా ఉన్నా కూడా షేర్ చేసుకుంటాం, లేకపోతే ఇంతేని. సో ఇంక మార్నింగ్ మీకు చెప్పాను కదండి గ్రోయింగ్ ఫోమ్ ఫేస్ వాష్ అనమాట. సో ఇది రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను అనమాట. సో ఇదనమాట అండి వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel. Bye.